Nellore జిల్లా అల్లూరు వద్ద హైవేపై గురువారం రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్తున్న ఆరెంజ్ ట్రావెల్స్ బస్సు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ప్రయాణికులకు ఎటువంటి గాయాలు కాలేదు. సమాచారం అందుకున్న దగదర్తి పోలీసులు స్పాట్కు చేరుకుని ట్రాఫిక్ను నియంత్రించారు. ప్రమాద సమయంలో బస్సులో దాదాపు 30 మంది ప్రయాణిస్తున్నట్లు సమాచారం.
ఏయ్, డబ్బులు. కంప్లైంట్ రాయండి సార్, కంప్లైంట్ రాయండి. బే, అటు పోయినా ఈ రావటానికి లేదాడ. లేదు లేదు.
Please subscribe SS News AP.